హాయ్ అండి, నేను మీ Smiley. Welcome to heartbeat channel. ఈరోజు కథ మొండి మొగుడు. కథలోకి వెళ్తే హాల్లో టీవీ చూస్తున్న అమ్ము దగ్గరికి వచ్చి అక్క ఎలా ఉన్నావు అని అడిగాడు. ఎవరు నువ్వు అని ఆశ్చర్యంగా చూసింది అమూల్య. నేనక్క చిన్నాని, గుర్తుపట్టావా? చిన్నా ఎంత పెద్దవాడివైపోయావురా, అసలు గుర్తుపట్టలేకపోయాను తెలుసా? ప్రేమగా చెయ్యి పట్టుకుని అడిగింది. అవునక్క, 10th తర్వాత ఇంటర్ హైదరాబాద్లో జాయిన్ అయ్యాను. మళ్ళీ కలవలేదు కదా, అందుకే గుర్తుపట్టలేకపోయావు. చిట్టి ఏదిరా? అక్క ఇక్కడ ఉన్నా. మరి దూరంగా ఉన్నావేంటే కొత్తదానిలా? లేదక్కా అని అమూల్య చేయి పట్టుకుంది. బయటి నుంచి వచ్చిన నరేంద్ర, అమర్ వీళ్ళను చూస్తూ అలాగే నిలబడిపోయారు. నాన్న గుర్తుపట్టావా మన చిన్న సతీష్ వాళ్ళ కొడుకా? అప్పుడు స్కూల్ పిల్లాడిలా ఉండేవాడివి, ఇప్పుడు ఎదిగి మగాళ్ళలా కనిపిస్తున్నావు. బ్లష్ అవుతూ ఎలా ఉన్నారు అంకుల్? నేను బాగున్నాను నాన్న. ఎలా ఉన్నాడు? అందరూ బాగున్నారు అంకుల్. మిమ్మల్ని అడగమని చెప్పారు నాన్న. మీరు మీ ఫ్యామిలీ కోసం ఎలా కష్టపడ్డారు, ఎలా వర్క్ చేసేవాళ్ళు చెప్తుంటాడు. అప్పుడప్పుడైనా మీ గురించి తలుచుకుంటూ ఉంటాడు. ఇప్పుడు నాన్న వైజాగ్లో వర్క్ చేస్తున్నాడు, అందుకే మిమ్మల్ని మీట్ అవ్వలేకపోతున్నానని చెప్పమన్నాడు. ఆ రోజులే వేరు చిన్న, మాలాగా మీరు కష్టపడకూడదనే మా బాధంతా. ఉండండి కాఫీ తీసుకుని వస్తాను. అక్క నువ్వు చేయొద్దు, అంకుల్ చేతి కాఫీ తాగుతా, బాగుంటుంది. నవ్వుకుంటూ అందరికీ తీసుకువస్తా. అమ్ము నీకు కూడా తీసుకురానా? పొద్దున్నే ఒకసారి తాగింది మావయ్య, తనకు పాలు తీసుకురండి. భర్తను మనసులో తిట్టుకుంటుంది. అక్క ఎవరు అని చిన్నగా అడిగాడు. మీ బావరా అని చిన్నాకు, వీడు నా తమ్ముడు అని భర్తకు పరిచయం చేసింది. హాయ్ బావా అని అమర్కి షేక్ హ్యాండ్ ఇచ్చాడు. హాయ్ చిన్న బామర్ది. ఆ మాటకు షాక్ అయి అమర్ అమ్ము వైపు చూస్తూ ఉంటే, మీ బావకి ఇద్దరు బామర్దులు ఉన్నారురా, నువ్వు మూడో వాడివి, మీ బావ దెప్పుతున్నాడు అంతే. అమ్ము పక్కన కూర్చుని అక్క నేను ఫస్ట్ వచ్చానా, వాళ్ళు ఫస్ట్ వచ్చారా నీ లైఫ్లోకి అని గోముగా అడిగాడు చిన్న. నువ్వే ఫస్ట్ వచ్చావురా అని ప్రేమగా చంప మీద చేయి వేసి చెప్పింది. అదిగో మీ అంకుల్ కాఫీ ఇస్తున్నాడు తాగు, నేను వెళ్ళి డ్రెస్ చేంజ్ చేసుకుని వస్తా అని చెప్పింది అమూల్య. నీకు నాకు నైట్ డ్రెస్సులు కొత్త అక్క, చిన్నప్పటి నుంచి మనకు అలవాటే కదా అన్నాడు చిన్న. మీ అక్క సగం జీవితం అంతా నైటీలు నైట్ డ్రెస్సుల్లోనే గడిచిపోయింది. మగాళ్ళ నైట్ డ్రెస్ బ్రాండ్ అంబాసిడర్గా నువ్వు, ఆడవాళ్ళకి మీ అక్క వెళ్ళి అడ్వర్టైజ్ చేయండి. అసలే నైటీ అంటే చిరాకు, నన్ను రెచ్చగొట్టాలని నా పెళ్ళాం నైటీ వేసుకుంది అని మనసులో తిట్టుకున్నాడు అమర్. మీ కాఫీ టేస్ట్ ఏం మారలేదు, సూపర్ అంకుల్. అక్క ఇంటర్ చదివేటప్పుడు కాలేజ్ నుండి వచ్చాక మేము ట్యూషన్కి వచ్చేవాళ్ళం. నాకు ఇష్టమని గాజర్ హల్వా చేసి పెట్టేదానివి. మనిద్దరం అంకుల్ కోసం ఎగ్ తయారు చేశాం. నువ్వు చేసే తోటకూర పప్పు అన్న ఆలు ఫ్రై, టమోటా రసం చూసినప్పుడంతా నువ్వే గుర్తుకు వస్తావు. నువ్వేం వండినా బాగా చేసేదానివి గుర్తుందా అక్క అని ఎగ్జైటింగ్గా చెప్తున్నాడు చిన్న. నీకు గుర్తున్నాయారా? ఇది బలపాలు తినడం మానేసిందా? మనిద్దరం వంట చేస్తుంటే హెల్ప్ చేయకపోగా చెడగొట్టేది అని చిట్టి చెవి మెలిపెట్టింది అమ్ము. ఇప్పుడు కూడా అమ్మకు తెలియకుండా తింటుంది అక్క. మొన్న టీ చేస్తానని గిన్నె అంతా మాడగొట్టింది. అది చూసి దీని మాడు పగలగొట్టింది మా అమ్మ. ఆ మాట విని చిన్న అమ్ము నవ్వుతుంటే నవ్వుతావా అని చిన్నాతో గొడవ పడుతుంది చిట్టి. వీళ్ళ కాన్వర్జేషన్ వింటూ నరేంద్ర నవ్వుతూ ఉంటే ఇంకా ఏం మాట్లాడతారా అని అబ్జర్వ్ చేస్తున్నాడు. బోడి వీడికి ఉద్యోగం వచ్చిందో లేదో అని పెద్ద బిల్డప్ ఇస్తున్నాడక్క. ఓ ఇద్దరూ గొడవ పడటం ఆపండి. ఉద్యోగమేంట్రా? అక్క ఇప్పుడు నేను ఎందుకోసం వచ్చానంటే అమూల్య చేతికి బాక్స్ ఇచ్చి నా ఫస్ట్ శాలరీతో అమ్మ వాళ్ళకి బట్టలు తీసుకున్నాను. నువ్వు నా అక్కవని నీకు శారీ తీసుకుని వచ్చా. నువ్వు ఇంట్లో ఉండవేమో అంకుల్కి ఇచ్చిపోదామని వచ్చాను. లక్కీగా ఇంట్లో ఉన్నా. నిజమా? చాలా సంతోషంగా ఉందిరా. అక్కవే కాదు నాకు గురువు కూడా. నన్ను బ్లెస్ చెయ్యి. చిన్నా ఏం చేస్తున్నావురా లెగు అని తన పక్కన కూర్చోబెట్టుకుంటుంది. ఇప్పుడు బీటెక్ అయ్యి స్టార్టింగ్ 30,000 రూపాయల జీతం వచ్చిందంటే దానికి రీజన్ నువ్వే అక్క. 8వ క్లాస్ వరకు మ్యాథ్స్ సరిగా రాని నాకు 9thలో నాన్న నీ దగ్గరికి చేర్చాక ఫస్ట్లో నిన్ను చూసి బాగా తిట్టుకునేవాడిని. నీ వల్ల నాకు డిసిప్లిన్ రావడమే కాకుండా మ్యాథ్స్లో కూడా ఇంప్రూవ్ అయ్యాను. ఆడుకున్నా, ఇద్దరం కలిసి కుకింగ్ చేసినా, నాకు చదువు చెప్పినా, మనం సినిమాకు వెళ్ళినా మా దగ్గర ఒక్క రూపాయి కూడా తీసుకోకుండా మమ్మల్ని ఇంట్లో వాళ్ళలా, నన్ను సొంత తమ్ముడిలా ట్రీట్ చేసేదానివి. నా సొంత అక్క ఉన్నా నీ అంత అభిమానించేది కాదేమో. ఆ మాటకి అమ్ము కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. ప్రేమగా నుదుటి మీద ముద్దు పెట్టి నువ్వు ఇంకా ఎదగాలి చిన్నా అంది. ఇప్పటికే నాకంటే హైటున్నాడు. ఇంతకంటే ఎదిగితే బాగోదు. అయినా నీ తమ్ముడు పెద్దవాడయ్యాడు. రారా పోరా అన్నావంటే ఫీల్ అవుతాడు. నేను ఉద్యోగస్తుడినైనా ఫ్యూచర్లో పెళ్ళై పిల్లలు పుట్టినా పిలుపు మారాలా బావా? అక్క నువ్వు ఇలానే పిలువు. మరి నేను అని అమ్ము చేయి పట్టుకుంది చిట్టి. ఓయ్ నీకు కాదు నాకు అక్క అని ఇద్దరూ చెరొక వైపు చేయి పట్టుకున్నారు. వీళ్లను చూస్తూ ఉంటే అమర్కి కోతిమూక గుర్తొచ్చింది. ఇద్దరూ గొడవ పడకండి, నేను వెళ్ళి వంట చేస్తాను. అక్క ఒక సెల్ఫీ తీసుకుందాంరా అని ముగ్గురు సెల్ఫీ తీసుకున్నారు. వీళ్ళందరికీ బాడీ ఎదిగింది కానీ బ్రెయిన్ ఎదగలేదు. వీళ్ళు ఇంకా చిన్నపిల్లలు అనుకుంటున్నారు. నైటీలో సెల్ఫీ. వీళ్ళ బుర్ర మోకాళ్ళలో ఉందనుకున్నా, కాదు అరికాళ్లలో ఉందని ఈరోజు అర్థమైంది అని అమర మనసులో అనుకున్నాడు. మీరు నన్ను వదిలితే వెళ్ళి వంట చేస్తాను. పదక్కా నేను హెల్ప్ చేస్తాను. నీకు నేను వంట చేసి పెడదామనుకుంటే నువ్వే హెల్ప్ చేస్తానంటే ఎలారా? నీ దగ్గర మొహమాటం ఏంటక్కా? ఇద్దరం కలిసి వంట చేద్దాం. నువ్వెందుకే మాతో పాటు వస్తున్నావు అని చెల్లెల్ని అడిగాడు. మీ వంటను పెంట పెంట చేయడానికి ఎవరో ఒకరు ఉండాలి కదా. అవును చదువెలాగో లేదు కదా అన్నాడు చిన్న. ఎక్కువగా మాట్లాడకు అని కడుపులో గుద్దింది చిట్టి. అవునే వచ్చినప్పటి నుంచి వాడి మీద పడి కొడుతున్నావు, ఏం చదువుతున్నావు అని అడిగింది అమూల్య.
దానికి సినిమా పిచ్చి, సీరియల్ పిచ్చి కదా. బీకామ్ కంప్యూటర్స్ ఫైనల్ ఇయర్ చదువుతుందక్క. అది మాత్రం చదువు కాదా? అలాగే ఎంబీఏ కంప్లీట్ చేయవే చిట్టి. ముగ్గురు కిచెన్లోకి వెళ్లారు. కూరగాయలు కట్ చేస్తున్న అమూల్యతో అక్క నువ్వు ప్రెగ్నెంటా అని అడిగింది చిట్టి. అవునే, 5వ నెల. ఇద్దరూ ఒకేసారి కంగ్రాట్స్ అక్క అన్నారు. అక్క ఒక సైడ్ కూర్చో, నేను వెజిటేబుల్ కట్ చేస్తాను, తర్వాత నువ్వు కుకింగ్ చేద్దువు అన్నాడు చిన్న. నా పెళ్ళికి రాలేదు కదరా, అప్పుడే వచ్చి ఉంటే నిన్ను గుర్తుపట్టేదాన్ని. నాన్న వచ్చాడక్క, కాలేజ్లో సెమిస్టర్ ఎగ్జామ్స్ ఉన్నాయని రాలేకపోయాను. మామ అల్లుడు హాల్లో టీవీ చూస్తున్నారు. మీ కూతురు కాస్త మొండిది కదా మామయ్య అడిగాడు అమర్. ఏమల్లుడు, నా కూతురు నిన్ను ఏమైనా ఇబ్బంది పెట్టిందా అడిగాడు నరేంద్ర. అది కాదు, ఏదైనా పని చేయాలనుకుంటే ఎవరి మాట వినదు కదా, అందుకు డౌట్ వచ్చి అడుగుతున్నాను. బీటెక్ జాయిన్ అయ్యే అవకాశం ఉన్నా నా కోసం డిగ్రీ జాయిన్ అయిన మూర్ఖురాలు నా కూతురు. తండ్రిని వదిలి వెళ్లాల్సి వస్తుందని పెళ్లి కూడా వద్దనుకునేంత స్వార్థపరురాలు నా కూతురు. అందుకే ముందుసారి వచ్చినప్పుడు ఇంకెన్నేళ్ళు కష్టపడతావు డాడీ అని నా బట్టల షాపు క్లోజ్ చేయించి ఇంటి పనికి వంట పనికి ఒక మనిషిని పురమాయించి నేను చెప్పకుండానే నా మనసులోని బాధను అర్థం చేసుకుని నాలాంటి వయసు వాళ్లతో ఒక గ్రూప్గా ఏర్పడ్డారు. మేమంతా కలిసి ఒకచోట మీటింగ్ అవుతాం, టెంపుల్ సర్వీస్ చేయడానికి వెళ్తాం, లేదు అంటే ఏదైనా సోషల్ సర్వీస్ చేయడానికి వెళ్తాం. ఖాళీగా ఉంటే ఎవరో ఒక ఇంట్లో కానీ క్లబ్లో కానీ పార్క్లో కానీ మీట్ అవుతాం. ఒకరి కష్ట సుఖాలు ఒకరు చెప్పుకుంటాం, నవ్వుకుంటాం. ఆ టైంకు తగ్గట్టు టిఫిన్ కానీ స్నాక్స్ కానీ ఏదో ఒకటి తినేస్తాం. ఇప్పుడు పిల్లల్ని అనే పరిస్థితిలో మనం లేము. ఎవరి బిజీ లైఫ్లో వాళ్ళు ఉన్నారు. మా ఒంటరితనాన్ని మేమే పోగొట్టుకోవాలని ఇలా ప్లాన్ చేసుకుని లైఫ్ లీడ్ చేస్తున్నాం. వారిలో నన్ను చేర్చి నా ఒంటరితనాన్ని దూరం చేసిన సెల్ఫిష్ నా బిడ్డ అని ఎమోషనల్గా చెబుతున్న నరేంద్రతో, నేను చెప్తుంది నీ కూతురు చెడ్డదని కాదు మామ, నాకు చెప్పకుండా ప్రాబ్లం ఒంటరిగా తనే సాల్వ్ చేయాలనుకుంటుంది. అది నాకు నచ్చడం లేదు. కాస్త మీరైనా నచ్చ చెప్తారని చెప్తున్నా అంతే. ఎవరికైనా అన్యాయం జరిగినా నష్టం జరిగినా చూసి ఏమీ చేయలేకపోతున్నాను అనే కోపిష్టి నా కూతురు. తన వాళ్ళు బాధలో ఉన్నా, కష్టాల్లో ఉన్నా, సమస్యల్లో ఉన్న వారి కోసం ఏదైనా చేయాలనుకునేంత మొండిఘటం బాబు నా బిడ్డ. అది చిన్నప్పటి నుంచి అంతే. వాళ్ళమ్మ పోయే వరకు గలగలా మాట్లాడేది, మొండిగా పనులు చేసేది. వాళ్ళమ్మ పోయాక అల్లరి మానేసింది. కానీ ఏదైనా సాధించాలన్న మొండితనం మాత్రం పోలేదు. అది దాని బ్లడ్లోనే ఉంది, పోయేదాకా మారదు స్థిరంగా చెప్పాడు నరేంద్ర. ఇది అచ్చు వాళ్ళ బాబు పోలిక, నా మీద కోపంగా అరుస్తుంది. ఈయన చాలా బ్యాలెన్స్డ్గా మాట్లాడిన సూటిగా పొట్టలో కత్తి దింపినంత ఈజీగా చెబుతున్నారు. తన కోపాన్ని కంట్రోల్ చేసుకుంటున్నాడు గాని ఒరిజినాలిటీ ఎక్కడికి పోదు, ఎప్పుడో ఒకసారి బయట పడక మానదు. ఈయన నిజంగా కోపంగా మాట్లాడితే ఎదుటోళ్ళు భస్మం అయిపోతారేమో. నా పెళ్ళాం ఆడపిల్ల అయింది కాబట్టి సరిపోయింది. అదే కొడుకు పుట్టుంటే కోపంలో ఇద్దరు గోడ బద్దలు కొట్టేవారేమో. వాళ్ళ ప్లేస్లో శత్రువులు ఉంటే పుచ్చలు పగిలిపోయేవి. ఈ విషయంలో దేవుడికి thanks అని మనసులో అనుకున్నాడు అమర్. చిన్న హెల్ప్ చేస్తూ, చిట్టి చెడగొడుతూ వీళ్ళిద్దరి మధ్య. అలాగే వంట పూర్తి చేసింది అమూల్య. నరేంద్ర అల్లుడికి వడ్డిస్తూ ఉంటే చిట్టికి చిన్నాకి చేతి ముద్దలు వేస్తుంది అమూల్య. అక్క వంట బాగా కుదిరింది కదా. నేను చేసింది ఏముంది, అంతా నువ్వే చేసావు కదా. Thanks అక్క, నాకు ఇష్టమైనవి కదా క్యారెట్ హల్వా, తోటకూర పప్పు, బీరకాయ పచ్చడి, టమోటా రసం, వడియాలు చేశావు. సరదాగా మాట్లాడుకుంటూ అందరూ భోంచేశారు. అక్క చీర కట్టుకునిరా, ఫోటోలు తీసుకుందాం. మళ్ళీ మనం ఎప్పుడు కలుస్తామో ఏంటో. మన చిట్టి పెళ్ళికి కలుద్దాం రా. ఆ మాటకు చిట్టి సిగ్గుపడుతుంటే నువ్వేంటి సిగ్గుపడుతున్నావు? పెళ్ళి ఎప్పుడైనా చేసుకోవచ్చు కానీ చదువు నువ్వు చదవాలి అనుకున్నప్పుడు చదువు రాదు అని హెచ్చరించింది అమూల్య. నువ్వు సిగ్గుపడకే, చచ్చిపోవాలనుంది. ఇది చేసే అల్లరికి చపాతీ కర్రీ మొదలు చీపురు వరకు ఏదో ఒక ఆయుధంతో మా అమ్మ పెళ్లి చేస్తూనే ఉంది. మళ్ళీ కొత్తగా పెళ్ళెందుకు అనగా బడిత పూజ అని నవ్వుతూ బదులిచ్చాడు చిన్న. వీళ్ళ కాన్వర్జేషన్ వింటూ అందరూ నవ్వుతున్నారు. చీర కట్టుకుని సోఫా మధ్యలో అమూల్య ఒక పక్క, అమర్ ఇంకో పక్క నరేంద్ర గారు కూర్చున్నారు. అమ్ము కాళ్ల దగ్గర చిన్ని, చిట్టి తన చేయి పట్టుకుని కూర్చుని సెల్ఫీ తీసుకున్నారు. తర్వాత అమూల్యతో చిన్న చిట్టి కలిపి ఒక ఫోటో తీసుకున్నారు. అమ్ముతో సింగిల్గా సెల్ఫీ తీసుకున్నాడు చిన్న. బాయ్ బావా, వెళ్ళొస్తాం అంకుల్. అమూల్య ఫోన్ నెంబర్ తీసుకుని ఇద్దరు సైడ్ హగ్ ఇచ్చి బాయ్ అక్క అని అమూల్య చెంప మీద ముద్దు పెట్టింది చిట్టి. బాయ్ అక్క, బాయ్ మేనల్లుడా అని చెప్పగానే అమూల్య పెదవులపై చిరునవ్వు చేరి మామకు పిన్నికి బాయ్ చెప్పు అంది. తన చెల్లెల్ని పిలుచుకుని వెళ్ళిపోయాడు చిన్న. ఇప్పటికే అలసిపోయావు, వెళ్ళి పడుకో అని చెప్పాడు అమర్. సాయంత్రం అమూల్యని లేపి జ్యూస్ తాగించి తనతో పాటు వాకింగ్ చేస్తున్నాడు. ఏమైంది అంతగా ఆలోచిస్తున్నావు? ఈ కోడిబుర్రకి అంతగా పని పెట్టకు. ఆ పవిత్ర గాడిది అంటే నువ్వు కూడా గాడిదే అనా అన్నాడు నవ్వుతూ. నన్ను చేసుకున్న మీరేమవుతారు అడ్డగాడిద? మధ్యలో దూరకుండా చెప్పేది విను. ఫస్ట్ నైట్కి డౌట్ వస్తే అడగవే అంటే నీకేం తెలుసు లెక్కలు తప్ప అని పక్కున నవ్విందేంటి? ఆ మాట విన్న అమర్ కింద కూర్చుని పగలబడి నవ్వుతూ ఉంటే అంతగా మీరిద్దరూ నవ్వడానికి ఏముంది, ఏమీ తెలియకుండానే నాకు కడుపు వచ్చిందంటావా అని అమాయకంగా అడిగింది అమూల్య. నాతో అంటే అన్నావు కానీ ఇంకెవరితోనూ అనకు, ఎందుకంటే ఎవరూ నమ్మరు. రొమాన్స్లో నీకు ఏబీసీడీలు కూడా తెలియదు కాబట్టి ఎవరికీ సలహాలు ఇవ్వకు. తన సంగతి వాళ్ళ ఆయన చూసుకుంటాడు కానీ బేబీ బంపు మీద ముద్దు పెట్టి ఇది వచ్చింది నా తెలివితేటల వల్ల అని బుగ్గగిల్లుతూ చెప్పాడు. అంటే నాకేం తెలియదా? నిన్న తమని టెంప్ట్ చేశాను కదా, నీ భర్త చేజారిపోతాడు అన్న భయం, అంతేకాని రొమాన్స్ కాదు బేబీ. మనిద్దరి కృషి బంగారం. నా తెలివితేటల వల్ల, నీ అమాయకత్వం వల్ల. ఎక్కువగా ఆలోచించకు, పద డిన్నర్ చేద్దు అన్నాడు దీపు. అమూల్య వద్దంటున్నా చపాతీ క్యాలీఫ్లవర్ కర్రీ తినిపించాడు. పాలు ఇస్తూ ఉంటే ఇప్పటికే హెవీ అయిపోయింది, నాకొద్దు అమ్ము అంది. మాట్లాడటానికి ఎనర్జీ తినడానికి తాగడానికి లేదా? బలవంతంగా తాగించాడు. తన మీద పడుకున్న అమూల్య పొట్ట మీద చేయి వేసి, ఈ దిక్కుమాలిన నైటీ వేసుకోవద్దు అని ఎన్నిసార్లు చెప్పాను. ఇది మా ఆడాళ్ళ యూనిఫామ్, మా ఇష్టం అని చెప్పింది అమ్ము.
కనీసం ఆ నైట్ డ్రెస్ వేసుకుని తగలడొచ్చు కదా, నా టీషర్ట్లు పట్టడం లేదు అని చెప్పింది. కొత్తవి తీసిస్తాలే అన్నాడు. అవసరం లేదు, మన ఊరికి వెళ్ళాక నీ టీషర్ట్లు వేసుకుంటా. అమ్ము చెంప నిమురుతూ, మన ప్లెడ్జ్లో చెప్పినట్టు నీకు పెళ్లి కాకపోయింటే అందరు మగాళ్ళు నీకు బ్రదర్స్ అయ్యేవాళ్లే కదే. ఖచ్చితంగా అని చెప్పింది. అప్పుడు నేను అన్యాయం అయిపోయేవాడిని. నువ్వు నాకు మొగుడు అవ్వాలని రాసిపెట్టి ఉంటే ఎవరు మాత్రం ఏం చేయగలరు? పెళ్ళైంది కాబట్టి నువ్వు కాకుండా మిగతా మగవాళ్లంతా అన్నదమ్ములే అని చెప్పింది అమ్ము. అమ్ము ముఖం చేతుల్లోకి తీసుకుని, నువ్వు నా బంగారానివే. చెంపల మీదుగా మొదలైన పెదవుల ప్రయాణం కంఠం కిందికి సాగుతూ ఉంటే, ఏమైందిరా, వయాగ్రా టాబ్లెట్ గాని వేసుకున్నావా అని అడిగింది అమూల్య. ఏం మాట్లాడుతున్నావే, నరాలు కట్టయ్యేలా ఉన్నాయని భయంగా చెప్పాడు అమర్. లేకపోతే ఏంటి, ఏదో డ్రగ్స్ తీసుకున్న వాడిలా బిహేవ్ చేస్తున్నావు. నిన్ను చూస్తుంటే నిజంగానే మత్తుగా ఉంది అని పెదవుల మీద ఉమ్మ అని ముద్దు పెట్టాడు. నేనేమంత అందంగా కూడా రెడీ అవ్వలేదు, నైటీ వేసుకున్నా అని చెప్పింది. అమూల్యను వెనక నుండి గట్టిగా హత్తుకుని, నన్ను పెళ్లి చేసుకోకపోయినా ఆనందంగా నీ మనుషుల మధ్య బతికేస్తావని నీ ఆత్మ బంధువులను చూశాక అర్థమైంది. నిన్ను చేసుకోకపోతే నా పరిస్థితి ఏంటో తలుచుకుంటేనే భయం వేస్తుంది. కానీ వాళ్ళ మధ్య నిన్ను చూశాక ముద్దుగా అనిపించింది. అందుకే ముద్దు పెడుతున్నా అంతే అని లోగొంతుతో చెప్పాడు అమర్. అమర్ చేతిని తన గుండె మీద పెట్టి, టెన్షన్ పడకు ఆ మాటకి. అమర్ పెదవుల మీద నవ్వు చేరి అమ్ము గుండెల మీద తలపెట్టి తన పొట్ట మీద చేయి పెట్టి, thank you నా లైఫ్లోకి వైఫ్గా వచ్చినందుకు అన్నాడు. మనిద్దరికి రాసి పెట్టుంటే ఎవరు మాత్రం ఏం చేయగలరు? పిచ్చి పిచ్చి భయాలేవి పెట్టుకోకుండా పడుకో అని తల మీద ముద్దు పెట్టి, ఇప్పుడు నాకు ఇద్దరు కాదు ముగ్గురు బిడ్డలుగా కనిపిస్తున్నారు అని అతడిని జోకొడుతూ నిద్రపోయింది అమూల్య. కాఫీ తాగుతూ హాల్లో ఉన్న ఫోటో చేతికి తీసుకుని చూస్తున్న అమర్తో, నీకు కృష్ణ తెలుసు కదా అల్లుడు అని అడిగాడు నరేంద్ర గారు. మన ఇంటికి వచ్చాడు, తన పెళ్ళికి కూడా వెళ్ళొచ్చాం మామయ్య. తను ఎంఎస్సీ చదువుతున్నప్పుడు మన అమ్ముకు పరిచయం అయ్యాడు. అప్పుడప్పుడు మన ఇంటికి వచ్చేవాడు. కృష్ణని చూసినప్పుడంతా నాకు కూడా ఒక కొడుకుంటే బావుండు అనుకునేవాడిని. తనకు అక్క చెల్లెళ్ళు లేకపోవడంతో మన అమ్మునే సొంత చెల్లెల్లా ఫీల్ అయ్యేవాడు. కాలేజీలో ఏ కష్టం లేకుండా చూసుకునేవాడు. నన్ను సొంత బాబాయ్లా అనుకునేవాడు. అందుకే నన్ను మధ్యలో పెట్టి అన్నా చెల్లెలు చెరొక వైపు నిలబడి ఫోటో తీయించుకున్నాడు. కృష్ణను చదువు అయ్యేదాకా మన ఇంట్లో పెట్టుకుందాం నాన్న అని అడిగింది. నా కూతురికి చదువు తప్ప లోకం తెలియని అమాయకురాలు. తనకు ఏమని చెప్పగలను? సొంత అన్నా చెల్లెలు కలిసి ఎక్కడికైనా వెళ్తే అనుమానించే పాడు సమాజంలో ఉన్నామని. అలాంటిది కృష్ణ మన ఇంట్లో ఉంటే ఈ పిల్ల సొంత అన్నగా భావిస్తుంది. నేను కొడుకుగా అనుకుంటున్నాను అంటే బయటవారు ఎలా నమ్ముతారు? లోకం పోకడ తెలియని నాకు కృష్ణకు అర్థమైంది. కానీ నా పిచ్చి తల్లికి తెలియదు. నా దృష్టిలో ఆడపిల్లని తక్కువ చేయడం కాదు, కానీ ఎంత చదివినా ఉద్యోగాలు చేసినా పెళ్ళయ్యే వరకు తండ్రి, పెళ్లి తర్వాత భర్త తోడుండాలి. లేకపోతే ఇలాంటి క్రూర మృగాల మధ్య పెళ్లి చేసుకోకుండా ఎలా బతుకుతుందో నాకు అర్థం కాలేదు. అందుకే తనని ఒప్పించి పెళ్లి చేశాను. ఈ విషయం మాత్రం నిజం. నీ పిచ్చి కూతురికి ఏమీ తెలియదు. తెలిసిందల్లా బిల్డప్ ఇస్తుంది. అందరూ మంచోళ్ళు అనుకునేంత వెర్రిది. లైఫ్ లాంగ్ దీంతో ఎలా వేగాలో ఏంటో మనసులో అనుకున్నాడు. కరెక్టే మావయ్య, ధైర్యమైన ఆడదైతే ఒంటరిగా ఉన్న ప్రాబ్లం లేదు. బట్ అమ్ము విషయం అలా కాదు అన్నాడు అమర్. అప్పుడప్పుడు నేను ఇంట్లో ఉన్నప్పుడు మాత్రమే ఇంటికి వచ్చేవాడు. కలిసి వంట చేసుకుని తినేవాళ్ళం, ఆడుకునేవాళ్ళం, సినిమాలు చూస్తూ ఎంజాయ్ చేసేవాళ్ళం. కృష్ణ చాలా మంచి అబ్బాయి. అమ్ముకు అలాంటి వాడు అన్నగా దొరకడం దాని అదృష్టం. ఈ రెండు ఫొటోస్ తన సెకండ్ ఇయర్ అయిపోయాక మేము ముగ్గురం కలిసి తీయించుకున్నాం. ఇదిగో ఈ ఫోటో వీళ్ళిద్దరూ కలిసి తీయించుకున్నారు అని చెప్పాడు నరేంద్ర గారు. కృష్ణ చేయి పట్టుకుని నిలబడి ఫోటో. వీడు నా అన్నయ్య, ఏ కష్టం వచ్చినా నాకు లైఫ్ లాంగ్ తోడు ఉండే రక్షాబంధన్ చూస్తుండగా పెరట్లో నుండి వచ్చిన అమూల్య భర్త చేతిలో ఫోటోను చూసి, ఏంటి డాడీ పీజీ స్టోరీ అంతా చెబుతున్నావా? అయినా వాడి పెళ్ళికి ఎందుకు రాలేదు? అప్పుడు సడన్గా బీపీ డౌన్ అయింది. ఆ విషయం డాక్టర్ దగ్గరికి వెళ్ళాక తెలిసింది నాకు బీపీ వచ్చిందని. ఆ తర్వాత కృష్ణకు కాల్ చేసి చెప్పాను, అర్థం చేసుకున్నాడు అని చెప్పాడు నరేంద్ర. తండ్రిని అర్థం చేసుకున్నాడు, చెల్లెల్ని అర్థం చేసుకోలేదు ఇడియట్ అని కృష్ణను తిట్టుకుంటూ ఉండగా, ఇదిగో మీ అన్న నా ఫోన్కి కాల్ చేస్తున్నాడు అని వీడియో కాల్ ఆన్ చేసి, నీకు నూరేండ్లు కృష్ణ అన్నాడు అమర్. ఎందుకు బావా? ఇప్పుడే మీ పీజీలో ఎంజాయ్ చేసిన స్వీట్ మెమోరీస్ అన్నీ మామయ్య ద్వారా వింటున్నాను. ఆ 1 ఇయర్ చాలా ఎంజాయ్ చేశాము. అంకుల్ ఎలా ఉన్నారు అని అడిగాడు. నేను బాగున్నాను కృష్ణ, కోడలు ఎలా ఉంది? అమ్మ ఆరోగ్యం ఎలా ఉంది? అందరూ బాగున్నారు అంకుల్. నా చెల్లెలు మాట్లాడుతుందా మాట్లాడదా అడిగాడు కృష్ణ. నరేంద్ర నవ్వుకుంటూ అమ్ము వైపు ఫోన్ చూపాడు. అమ్ముగా ఇంకా అలక పోలేదా అని అడిగాడు కృష్ణ. మాకంత స్వేచ్ఛ ఎక్కడుంది సార్, తమరే అలిగి ఫోన్ చేయడం మానేశారు అంది మూతి తిప్పుకుంటూ. నువ్వు కన్సీవ్ అయ్యావని, నన్ను మేనమామను చేస్తున్నానని చెప్పావా? ఆ విషయం తెలిస్తే నేను మాత్రం హ్యాపీగా ఫీల్ అవ్వనా అన్నాడు. ఆ విషయం నన్ను కాదు మీ బావని అడుగు. అర్థం చేసుకున్నాను కాబట్టి నీ మీద కోపం తగ్గించుకుని ఎలా ఉన్నావు అని కాల్ చేశాను. విషయం తెలియగానే వద్దామనుకున్నాను, కానీ పని ఒత్తిడిలో కుదరలేదురా. నీ హెల్త్ ఎలా ఉంది అమ్ముగా? బాగుంది. మోహిని ఎక్కడా కనపడలేదు. అత్త వాళ్ళింటికి వెళ్ళింది. నా మీద కోపం పోయినట్టే కదా. నాకు ఎవరి మీద కోపం లేదులే. జాగ్రత్త, బాగా తిను, బాయ్ అని కాల్ కట్ చేసింది అమ్ము. వీళ్ళ కాన్వర్సేషన్ వింటూ నరేంద్ర అమర్ నవ్వుకున్నారు. అమర్ చేయి పట్టుకుని బెడ్రూమ్లోకి తీసుకువెళ్ళి చిన్న టెడ్డీబేర్ చూపించి, ఇదిగో ఫస్ట్ రక్షాబంధన్కి కృష్ణ నాకు గిఫ్ట్గా ఇచ్చాడు. అందుకే నా పెద్ద టెడ్డీబేర్ పంపించాడు. కాసేపు పడుకో అని చెప్పి బయటకు వెళ్ళాడు. కొద్దిసేపు అయ్యాక మీనాక్షి ఫ్యామిలీ అంతా వచ్చారు. హాల్లో అందరూ అమూల్య పెళ్లి వీడియో చూస్తుండగా, బావా ఈ పెళ్లి వీడియో అంతా ఇంకొక సెట్ చేయించి రెడీగా పెట్టు, సాయంత్రం ఊరికి వెళ్ళేటప్పుడు తీసుకువెళ్తాం అని కిచెన్లోకి వెళ్ళి వంట చేస్తున్న మీనాక్షి దీక్షలతో కబుర్లు చెబుతూ ఉంది అమ్మ. పెళ్లి వీడియోలో డల్గా ఉన్న అమర్ని చూసి, మీకు పెళ్లి ఇష్టం లేదా అని అడిగాడు కార్తీక్. నరేంద్ర వెంకట్రావు షాక్ అవ్వగా దీపు ఊపిరి పీల్చుకుని, కాస్త అలాంటిదే అన్నయ్య, సడన్గా పెళ్లి అన్నారు, డైజెస్ట్ చేసుకోలేకపోయాను. తర్వాత అమూల్య ప్రేమ అర్థమై ఇదిగో మీ ముందు ఇలా హ్యాపీగా ఉన్నాను.
ఆ మాటకు నరేంద్ర, వెంకట్రావుతో పాటు కార్తీక్ కూడా హ్యాపీగా ఫీల్ అయ్యాడు. సరే అమర్, మీ పెళ్లి క్యాసెట్లో ఇంకొక సెట్ చేయించుకుని వస్తాను అని బయటికి వెళ్ళాడు కార్తీక్. వంట పూర్తి చేసుకుని టేబుల్ మీద సర్దాక కార్తీక్ వచ్చి, మామ ఇది ఒక సెట్టు నీ దగ్గర పెట్టుకో అని నరేంద్రకు ఇచ్చాడు. అమూల్య చేతికి DVD set ఇచ్చి, ఇదిగో అమ్ము, thanks బావా అని బ్యాగులో పెట్టుకుంది. అందరూ భోంచేస్తుండగా, తినవే ఇప్పటికే లేట్ అయింది, ఆకలిగా లేదత్తా అని చెప్పింది అమూల్య. దీక్షకి అందరికీ వడ్డించమని చెప్పి పెరట్లోకి వెళ్ళి అమ్ముకి టింకుకి తినిపిస్తుంది మీనాక్షి. పిన్ని నీ పొట్ట ఎందుకు లావుగా ఉంది అడిగాడు టింకు. ఆ మాటకు నవ్వుకుంటూ నీకు తమ్ముడో చెల్లాయో వస్తాడురా అని చెప్పింది మీనాక్షి. టింకు బుగ్గ మీద ముద్దు పెట్టి ప్రేమగా తల నిమురుతూ, వీడు కాస్త సన్నగా రంగు తగ్గాడు అత్తా, పెరుగుతున్నాడు కదా, సరిగా తినడం లేదు, ఆటలు ఎక్కువయ్యాయి, మన మాట అస్సలు వినడం లేదు, చిన్నపిల్లాడులే, పెద్దగాడిద నువ్వేం వినడం లేదు, వాడేం వింటాడు, తిను అని నోట్లో పెట్టింది. ఇంకా చాలత్తా, తిండా లేక తిట్లా, రెండూ ఆపు, ఫుల్ అయిపోయింది. ఇద్దరికీ దిష్టి తీసి లోపలికి వెళ్ళింది. అమర్ దంపతులు రెడీ అయ్యి కారు దగ్గరకు వెళ్ళగానే, ఏంటత్తా ఇవన్నీ కారులో పెట్టించావు అని అడిగింది అమూల్య. కొద్దిగా సారె పెట్టించాను, అవన్నీ పవిత్ర పెళ్లికి వచ్చిన బట్టలు, మొన్న శ్రీమంతం చీర, ఈసారి తీసుకుని కొట్టు పెట్టుకోమంటావా? ఆ మాటకు అందరూ నవ్వుతుంటే చాలా కొద్దిగా పెట్టాను గాని రాహుకాలం రాకముందే బయలుదేరండి. అమూల్య టింకుకి ముద్దు పెట్టి వెళ్ళొస్తాను నాన్న అని తండ్రికి చెప్పి అందరికీ బాయ్ చెప్పి కారులో కూర్చుంది. అలసిపోయి నిద్రపోతున్న అమ్మును చూసి, ఏమైనా తింటావా బుజ్జి అని అడిగాడు అమర్. ఏమి వద్దు, నిద్ర వస్తుంది అని అలాగే పడుకుంది. ఇంటికి రాగానే ఇద్దరికి ఎర్రనీళ్ళతో దిష్టి తీసి లోపలికి వెళ్ళమంది. అమూల్య లగేజ్ అంతా హాల్లో పెట్టింది. డిన్నర్ తింటూ పలహారాలు నువ్వు కొన్ని తీసుకుని విమలక్క వాళ్ళకు కొన్ని ప్యాక్ చేసి ఇవ్వు, మిగిలినవి బాక్స్లో సర్దిపెట్టు అని సీతాలకు చెప్పింది అమూల్య. బాక్స్లో సర్దేశానమ్మా, నాకు వాళ్లకు తీసుకుంటాను అని కిచెన్లోకి వెళ్ళింది సీతాలు. రూమ్లో కబోర్డ్స్ సర్దుతున్న అమ్మును చూసి, ప్రయాణం చేశావు, పొద్దునంతా మీ వాళ్లతో మాట్లాడావు, మళ్ళీ పనిచేస్తున్నావా, నీకు అసలు బుద్ధుందా? పవిత్ర పెళ్ళికి మనకు బట్టలు ఇచ్చారు కదా, అవి సర్ది పెడుతున్నా, ఇదిగో పాలు తాగు అని అమ్ము చేతికి ఇచ్చాడు అమర్. ప్రెగ్నెన్సీ వచ్చినప్పటి నుంచి ఒక్కసారన్నా కుంకుమ పువ్వు తెచ్చావా అని పాలు తాగుతూ అడుగుతుంది. చ, ఆ సంజుగాడు మీ వాళ్ళు మా వాళ్ళు ఇచ్చింది ఎప్పుడో అయిపోయింది, ఇది నేను కొని తీసుకువచ్చింది. పుట్టే పిల్లలు ఎర్రగా బుర్రగా పుడతారంట, అంటే నాలా కాకుండా అని అడిగాడు. అవును, నీ ముఖం చూసి బోరు కొట్టింది అని బెడ్ మీద పడుకుంది. అటువైపు తిరిగి ఉన్న దీపును చూసి అలిగాడని అర్థమై తన వీపు మీద చిన్నగా బైట్ చేసింది. ఇటువైపు తిరిగి ఎందుకే కొరికావు అని అడిగాడు. తన హృదయం మీద చిన్నగా బైట్ చేయగానే ఏమైంది నీపు అని కొరికిన చోట రుద్దుకుంటూ అడిగాడు. తన గుండె మీద ఉమ్మ అని ముద్దు పెట్టి, నాకు ప్రేమ ఎక్కువైంది, అందుకే ఇలా బిహేవ్ చేస్తున్నాను. నిన్ను హత్తుకుని పడుకుందామంటే నీ పిల్లలు అడ్డు వస్తున్నారు, నా బేబీస్ని ఏమీ అనకు అని పొట్ట మీద ముద్దు పెట్టి నా గుండెల మీద తలపెట్టి సైడుకు పడుకోవే, కుదరడం లేదు అమ్ము. అమూల్యని తన హృదయం మీదకి తెచ్చుకుని వెల్లకిలా పడుకోబెట్టుకున్నాడు. ఇప్పుడు నీ గుండె చప్పుడు వినిపిస్తుంది అని దీపు గుండె దీపు కుడి చేయిని తన గుండె మీద పెట్టుకుని ఎడమ చేయి తన పొట్టి మీద ఆనించింది. ఆ చర్యకి మనసులో హ్యాపీగా ఫీల్ అయ్యి కళ్ళు మూసుకున్నాడు అమర్. ఈ స్టోరీ విన్నాక ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.